పదిహేను వేలు.
వాటర్ వాటర్ ప్రాబ్లమేనా?
ఈ ఇద్దరమ్మ.
వేరే కూరలు గీరలు వేసుకోవటం అట్లాంటివి ప్రాబ్లం లేదు.
ఫుడ్ అని పుట్టించారు, ఫుడ్ అయితే కాదు అది. రొయ్యలు తినరాని పుట్టించారు కానీ రొయ్యల వల్ల కాదు.
ఏంటంటే అక్కడ పోతా వస్తా ఉన్న వల్ల
అవునులే, అవునులే, అవును, అంతే.
అంటే ఆడ ఉంటాడు సార్ మామూలుగా.
ఒకటి ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో కాబట్టి చిన్న చిన్న ఏదో అవి అవి కావాలనుకుంటారు, ఏదో మోషన్ కావాలని.
ఆల్రెడీ చెప్పాను సార్. మన నేను ఇక్కడ చెప్పి కేరళ నుంచి మన ఊరికి ఎట్టొచ్చింది ఇది?
కేరళ నుంచి వచ్చింది.
కేరళలో ఉంది, తర్వాత ఇప్పుడు మన ఊర్లో ఉంది, ఈ రెండే ఉంది. ఇంకా ఎందుకంటే మీకు
మీరు వచ్చారు రెండు రోజులా?
నిన్న వీళ్ళు కూడా వచ్చింది.
ఎన్నింటికా?
కానీ నా నుంచి పర్టికులర్గా మేము వాడుకున్నాం.
ఒకరికి వస్తే అందరికి వచ్చేస్తుంది. ఒక ఇంట్లోనే ఇప్పుడు ముగ్గురికి.
సర్వాయపాలెం పంచాయతీ మాతినవారిపాలెంలో ఈ మోషన్స్ వాంటింగ్లు అవుతూ చాలామంది ప్రజలు వచ్చి ప్రజలు హాస్పిటల్లో చేరటం జరిగింది. పదిహేను మంది ఇరవై మంది పైగా హాస్పిటల్లో చేరటం జరిగింది. కొంతమందిని నెల్లూరుకి షిఫ్ట్ చేశారు. అదేవిధంగా ఒక అబ్బాయి కూడా మాతినవారిపాలెంలో ఒక అబ్బాయి కూడా చనిపోయాడు. అదే ఇప్పుడు అక్కడ ఏ విధంగా జరిగిందంటే వీళ్ళు వాటర్ ప్రాబ్లం, అక్కడ కొన్ని దగ్గరలో పైపులు పగిలిపోయి ఇంతవరకు లీకేజీలు వేసిన పాపాన్ని లేదని వాళ్ళు అంటున్నారు. అదేవిధంగా మన ట్యాంక్ ఇంతవరకు క్లీన్ చేయకుండా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు అయిందంట ట్యాంక్ క్లీన్ చేసి మామూలుగా. అదే ఆ విధంగా అక్కడ లోకల్ సర్పంచ్ ఎవరుడు, ఆ ఊర్లో సర్పంచ్ ఎవరుడు ఇంతవరకు అతను పట్టించుకోకుండా అక్కడ జనాలు ఏమైపోయారని కూడా అతనికి ఏమైపోయినా పర్లేదు నాకు డబ్బు కావాలనే విధంతో ఇవాళ జనాలను హాస్పిటల్ పాలు చేసాడు ఆ సర్పంచ్ అక్కడ. మరి ఇంత ఘోరంగా ఎక్కడా లేదు మామూలుగా. ఇవాళ వాళ్ళ వాళ్ళ పరిస్థితి ఏంది, ఇవాళ హాస్పిటల్ చేరిన వాళ్ళ పరిస్థితి ఒక్క ఇది కోసం హాస్పిటల్ పాలు అంత జనాలంతా హాస్పిటల్ పాలు చేశారు ఆ సర్పంచ్ పొల స్వభావ స్వభావాల కోసం. ఈ విధంగా చేయటం మన అధికారులు ఎమ్మెల్యే స్పందించి అక్కడ మాతినపాలెం గ్రామంలో ఏం జరుగుతుందనేది ప్రజల్ని రక్షించాల్సిందిగా కోరుకుంటున్నాం.
నా పేరు వెంకయ్య, మాది మాతినవారిపాలెం గ్రామం. మీ మా ఊర్లో ఒక ఫోర్ డేస్ నుంచి విరోచనాలు, వామిటింగ్స్ అవుతున్నాయి. ఉమాచంద్ హాస్పిటల్లో పదిహేను మందిని అడ్మిట్ చేస్తున్నారు. నలుగురిని వచ్చేసి నెల్లూరు బొల్లినేని హాస్పిటల్లో అడ్మిట్ చేస్తున్నారు. కేవలం కారణం ఏంటంటే main water problem. Water problem వల్ల ఈ వాటర్ అనే కారణంతోనే ఇది అందరికీ వచ్చింది. పైప్ లైన్ పగిలిపోయినా అసలు ఆడ పట్టించుకునే నాదుడే లేరు. సచివాలయంలో ఇన్ఫార్మ్ చేస్తే అసలు వాళ్ళు వచ్చి ఇంతవరకు ఏం చేయలేదు. రెండోది ఏంటంటే మేము సచివాలయంలో సిబ్బందికి ఇన్ఫార్మ్ చేసాము, వాళ్ళు వచ్చి మెడిసిన్ కానీ వాళ్ళు ఇవ్వడం జరిగింది. అక్కడైతే రెండు సంవత్సరాలు అయిపోయింది వాటర్ ట్యాంక్ క్లీన్ చేసి, వాళ్ళు పట్టించుకుని ఇంతవరకు వాటర్ ట్యాంక్ క్లీన్ అనేది చేయించలేదు. ఈ పైప్ లైన్ పగిలిపోవడం వల్ల ఈ వాటర్ని మళ్ళీ వాటర్ ఆపడం వల్ల ఈ పైపుల నుండి వాటర్ మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోతున్నాయి. ఈ పట్టుకొని ఈ వాటర్ పట్టుకొని తాగడం వల్ల జనాలకి ఇది విరోచనాలు, వామిటింగ్స్, ఇది వైరల్ లాగా ఒక ఇంట్లో ఒకరికి వస్తే ఇంకో వ్యక్తి రావటం, మళ్ళీ అలాగే పక్కన ఇంట్లో రావటం ఈ విధంగా జరుగుతుంది. ఊరు మొత్తం ఒక ఇరవై మంది దాకా పాతిక ఇరవై మందికి వచ్చింది. ఈ విరోచనాలు, వామిటింగ్స్ వల్ల ఒక అబ్బాయి చనిపోయాడు. కొదమళ్ళు హాస్పిటల్లో చేరున్నారు.